హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొత్త ఇంట్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇద్దండి ఫ్రెండ్స్ మా ఇల్లు. సామాన్లు అయితే అన్నీ సర్దుకున్నాను, చూపిస్తాను. ఇవైతే గిన్నెలు, ఇది పెనుము, బాండలి, దోశ పెనుము, ఇడ్లీలు పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. అది ఇవిగోదైతే గిన్నెలు, ఇవి గెంటిలు, కత్తిపీట, చాక్ అన్నమాట. కత్తిపీట కూడా ఉంది ఇదండి. స్పూన్స్, ప్లేట్లు, గ్లాసు. దేవుడికి ఎత్తుకోబోతలేదు ఫ్రెండ్స్, టెంకాయ పెట్టుకొని, బుట్ట, ఇంకో బాండలి, కప్పు, ఇంకో పెనుము, చీపర్ కట్ట, చాట, డస్ట్బిన్ను. ఇదైతే కుక్కర్ కాదన్నమాట. దీంట్లో అయితే ఉప్పు, కారం, పసుపులు అయితే పోసుకున్నాను. ఇదైతే స్టవ్. ఇంటి పక్కన చెట్టు అయితే వేసుకున్నాం. ఇదైతే నీళ్ళ ట్యాంకు. ఇదైతే నీళ్ళు ఎత్తి పోసుకునేదానికి. ఇంతే ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఇలా ఉంది. మీ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోబోకండి ఫ్రెండ్స్. ఇంకా నుంచి నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్.